Hi friends, welcome back to Madhuri channel. నేను మీ మాధురి. ఈరోజైతే నా వీడియోలో స్పైసీగా ఉండే ఎగ్ బిర్యానీ అయితే తయారు చేసుకుందామండి. ఇది పేరుకు తగ్గట్టుగానే స్పైసీగా ఉంటుంది. ఫస్ట్ దీనికైతే ఆనియన్స్ మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. కలర్ అనేది మారే వరకు బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడైతే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. అందులో అయితే జీరా పౌడరు, కారము, ఉప్పు, అలాగే ధనియా పౌడరు, గరం మసాలా, ఇవన్నీ మనము క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలండి. నేను వేసే క్వాంటిటీకి సరిపోతుందని నేను వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేసుకోవాలన్నమాట. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలని, స్పైసీ కాబట్టి. ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఇందులో అయితే నేను కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే నేను కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే బటర్ అనేది యాడ్ చేసుకున్నాను కదా ఒక గిన్నెలోకి. ఈ బటర్ మెల్ట్ అయిన బటర్ కొంచెం యాడ్ చేసేసుకున్నాను టేస్ట్కి. ఈ బటర్లోనే నేను చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ లీఫ్, ఆనియన్స్, టమోటా ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నా. ఇప్పుడైతే ఒక ప్యాన్లోకి కారము అలాగే పసుపు వేసుకున్నాను. ఈ ఎగ్స్ అనేది మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా, వాటిని ఘాట్లు పెట్టేసుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని అయితే మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే బాగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోతాయి. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో మనం రెడీ చేసి పెట్టుకుని ఈ మసాలా మిశ్రమం కూడా వేసేసుకున్నాను. అందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాను. దీంట్లోనే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇదంతా వేసుకున్న తర్వాత ఎగ్స్ వేసుకొని బాగా కలుపుకొని ఇందులో మనం రెడీ చేసి పెట్టుకొని ఉంచుకున్న బియ్యంని అయితే దాంట్లో వేసేసుకోవాలి. కొలత వాటర్ అనేది వేసేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటున్నానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చాను. ఈ బిర్యానీ అయితే బాగా రెడీ అయిపోయింది. ఇదైతే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మనం వెంటనే కలబెట్టకుండా కొంచెం చల్లారిన తర్వాత కలబెట్టుకున్నామంటే ఈ అన్నం అనేది చెదరకుండా బాగా వస్తుందండి. ఇంతే అంటే స్పైసీగా ఉండే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీనికైతే నేనైతే రైతా
కాంబినేషన్లో రైతా అయితే యూజ్ చేసుకున్నామండి.
మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.